కాపాడాలి, కాపాడాలి.
We want
Just we want justice, we want justice. కాపాడాలి, కాపాడాలి, ప్రభుత్వ భూములు కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి. ప్రభుత్వ భూములు కాపాడాలి. We want justice, we want justice, we want justice.
Government land को गवर्नमेंट लैंड बचाओ, गवर्नमेंट लैंड को बचाइए।
కాపాడాలి. ఈరోజు మేము సారంగ్పూర్ డివిజన్ థర్టీన్ వాసులము. నా ఎంబట రాజు, వాయద్ అలీ, శివ, సురేందర్, తాహేర్ అందరం కలిసి ఒక రషీద్ అందరం కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్స్ డూప్లికేట్ పట్టాలు తయారు చేసి ఒక వెయ్యి రూపాయలు పట్టా ఇస్తే పట్టాలు తయారు చేసి పేదలకు, అమాయకులు పేదలని మోసం చేస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్ ఎవరైతే అర్హ అర్హులు ఉంటారో వాళ్ళకు చెందాలా, గవర్నమెంట్ లీగల్లీ గవర్నమెంట్ ఇయ్యాల. కానీ కొందరు వ్యక్తులు దౌర్జన్యంగా గవర్నమెంట్ ల్యాండ్ని కబ్జా చేస్తుర్రు. దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలా. ఈ డివిజన్లో మొత్తం భూ సమస్య, భూ కబ్జాలే. ఓ నలభై గజాలకు ప్లాట్ ఇస్తారు, నలభై గజాలకు కూడా దౌర్జన్యం చేసి కబ్జాలు, రౌడీతనం చేస్తుర్రు. ఈ సారంగ్పూర్లో thirteenth division Dharampuri hills dairy farm అంతా అక్రమాలు జరుగుతున్నాయి. దీని మీద వెంటనే కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలా. ఈ సర్వే నంబర్ టూ ఫార్టీ నైన్లో గతంలో కూడా దీంట్లో పెద్ద ఇష్యూ అయింది కబ్జా అని. ఇప్పుడు కూడా కబ్జా బౌండరీస్ పెట్టిన తర్వాత కూడా ఈ dairy farm water canal water tank దగ్గర కన్స్ట్రక్షన్స్, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ నడుస్తున్నాయి. దీని మీద కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ ఇస్తే మేము వెంటనే చర్యలు తీసుకుంటా అన్నారు. ఆర్డీఓ గారికి కూడా కలిసినాం, ఎంఆర్ఓ గారికి కూడా కలిసినాము. దీని మీద అగర్ వెంటనే చర్యలు తీసుకోరా, లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము, హంగర్ స్ట్రైక్ కూడా చేస్తాం. పేదలైతే ఎవరైతే కిరాయికి ఉంటానో అర్హులు ఉన్నారో వాళ్ళకి చెందాలా. కానీ ఇట్లా దౌర్జన్యంగా కబ్జాలు చేసుకున్నాం ఐదు లక్షలకు పది లక్షలు అమ్ముతే ఏమున్నది? నేను కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళకు పెద్ద మనుషులకు కూడా ఎవరైతే ఎమ్మెల్యేస్ ఉన్నారో, నిజామాబాద్లో ఇన్ఛార్జ్ ఉన్నారో, బీజేపీ ఎమ్మెల్యే గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలా. ఎందుకంటే పెద్ద లీడర్స్ ఉన్నారు, షబీర్ అలీ సాబ్ ఉన్నాడు, మరి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఉన్నారు, తాహిర్ బిన్ అన్న హమ్దాన్ గారు కూడా ఉన్నారు. దీని మీద వాళ్ళు దృష్టి సాధించి వెంటనే యాక్షన్ తీసుకోవాలా. ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో వాళ్లకు ఈ స్థలాలు చెల్లాలా. కానీ ఎవరో దౌర్జన్యంగా ఆక్యుపై చేస్తే మేమైతే సహించం. మేం బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నామని డిమాండ్ చేస్తున్నాం.
హరే కృష్ణ, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర. ఇస్కాన్ ద్వారకా నగర్ నిజామాబాద్ వారి ఆధ్వర్యంలో ఈ నెల ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు తేదీల్లో శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా ఏడవసారి నిజామాబాద్ పట్టణంలో నిర్వహించబోతున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా భజన, కీర్తన, హారతి, అన్నదాన కార్యక్రమం, విశేష దర్శనము, అభిషేకము తదితర కార్యక్రమాలు నిర్వహించబోతున్నాము.
సో ఇందూరు ప్రజలందరూ భారీ ఎత్తులో ఈ యొక్క రథయాత్రలో పాల్గొని భగవంతుని కృపను పొందవలసిందిగా ఇస్కాన్ నిజామాబాద్ నుంచి ఆహ్వానిస్తున్నాము. ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో ఉన్నటువంటి అందరి ప్రభుత్వ ఉద్యోగులకి ఆహ్వానం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారని ఉత్సాహం చూపించారు. సో ఇందూరు ప్రజలందరికీ మరొకసారి ఈ యొక్క జగన్నాథ రథయాత్ర మహోత్సవానికి మీ అందరికీ ఆహ్వానము. హరే కృష్ణ. ఇట్లు ఆహ్వానించేవారు ఇస్కాన్ ద్వారకా నగర్ నిజామాబాద్.
మాది భీమ్గల్ మండల్ బెజ్జోర విలేజ్. భీమ్గల్ మండల్కు బెజ్జోర విలేజ్ రెండు కిలోమీటర్ల దూరం లోపే ఉంది. రెండు వేల రెండులో అప్పట్లో పోచారం శ్రీనివాసరెడ్డి గారు గ్రామీణాభివృద్ధి శాఖ మాత్యులుగా ఉంటే అప్పుడు మూడు వందల ఎనభై ఐదు ఎవరు రాయుడు వాళ్ళు అనేటోళ్ళు గ్రామాలలో ఉంటుండ్రి, వాళ్ళ ఫ్రీగా ఇచ్చారు బెజ్జోరకు, ఇంటికి ఒకటి రావాలని చెప్పేసి మూడు వందల ఎనభై ఐదు ప్లాట్లు ఇష్యూ అయితే అప్పటి నుండి గెలిచిన సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ అవన్నీ ఒకే దగ్గర పెట్టుకొని ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు ఇచ్చుకుంటూ ఇంతవరకు పర్మిషన్ లేదండి. బెజ్జోర విలేజ్ నిజామాబాద్ జిల్లాలో ఉందా లేక అదొక స్వతంత్ర రాజ్యం అర్థమైతలేదు. గ్రామ పంచాయతీ పర్మిషన్ లేకుండానే ఇండ్లు కట్టుకుంటున్నారు. సర్పంచ్ ఎంపీటీసీలు వాళ్ళు చెప్పినట్టు ఎన్నుకుంటూ పేద ప్రజలు వాళ్ళకేం తెలియదు. యాభై వేలు అంటే యాభై వేలు, లక్ష అంటే లక్ష. నిజమైనటువంటి పేదవాళ్ళకు మాత్రం ఇంతవరకు ఒక ఫ్రీగా ఇచ్చిన అవకాశం లేకు లేదు ఎవరికి కూడా. దయచేసి మేము ఈ కలెక్టర్ దగ్గరికి ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు పెద్ద ఎత్తున గ్రామస్తులు అందరం కలిసి వచ్చినాం. అంతకుముందు మూడేళ్ళు అశోక్ కుమార్ ఎంపీటీసీ గారు రెండు వేల పదిహేనులో నిరాహార దీక్ష చేసిండు దీనికోసం, ఆమరణ నిరాహార దీక్ష. ఆ టైంలో మా భీమ్గల్ మండల్ ఎంఆర్ఓగా వినోద్ కుమార్ గారు ఉండ్రి. ఆయన కూడా ప్రభుత్వం తరఫున తీసుకొని అప్పుడు వంద ఇండ్లు మాత్రమే కట్టుకున్నారు. ఇంకా రెండు వందల ఎనభై ఐదు ప్లాట్లు నేను ఖచ్చితంగా వచ్చి నేను పంపిస్తాను పంచుతా అని చెప్పిండు. కానీ ఇంతవరకు ఏ ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ ఆ ప్లాట్లలో వచ్చింది లేదు. మన దయగల్ల కలెక్టర్ గారికి మేము ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై నాలుగు నాడు ఇచ్చినాం. పెద్ద ఎత్తున జనం వచ్చి మళ్ళీ పోయిన వారం వచ్చినాం. ఈ వారం వచ్చేసరికి ఎంఆర్ఓ గారు మన కలెక్టర్ గారు ఎంఆర్ఓకి చెప్పారు, మళ్ళీ డిపిఓ గారికి చెప్పారు. దయచేసి ఇది ప్రజాస్వామ్య దేశం, పేదవాళ్ళకి ఇచ్చిన పట్టాలు పేదవాళ్ళకు ఎందుతేనే ఒక ఆనందదాయకం అనిపిస్తుంది. భీమ్గల్కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి బెజ్జోర విలేజ్ను ఏ నాయకుడు కాదు కదా, ఎవరు ఫోన్ చేస్తే వాళ్ళకి ఇవ్వడం, డబ్బున్న వాడికి ప్లాట్లు ఇవ్వడం, పర్మిషన్ లేకుండా దాదాపు వంద యాభై ఇండ్లు ఉన్నాయండి బెజ్జోర్లో. నిజామాబాద్ జిల్లాలో ఉందా, తెలంగాణ యావత్ తెలంగాణలో పర్మిషన్ లేకుండా ఇండ్లు నిర్మిస్తున్నారా? దయచేసి కలెక్టర్ గారు ప్రభుత్వమా ఆలోచించండి. పేదవాళ్ళ కోసం ఇచ్చినటువంటి పట్టాల భూములు అయితే ఏవైతే ఉన్నాయో అన్నీ మింగిర్రు సార్. రెండు వందలు మింగిర్రు, రెండు వందలకి ఎక్కువ మింగిర్రు. ఈరోజు కూడా కలెక్టర్ చెప్పినాం ఇంకా వంద చిల్లెరు ఉన్నాయి సార్. ఊర్లో వంద చిల్లెరు ఇస్తే గుడిసెలు వేసుకోను రేకులు వేసుకోను బతకగలుగుతారని చెప్పేసి మేము కలెక్టర్ గారి దీన హృదయంతో వేడుకుంటున్నాం. చాలామంది వచ్చినాం, మళ్ళీ నెక్స్ట్ వారం కూడా వస్తాం.
దయచుకుంటున్నాము. తక్షణ చర్యగా తీసుకోండి సార్. మీరు ఒక మంచి పేరు సంపాదించుకున్నారు కలెక్టర్ గారు. దయచేసి మా బెజ్జోర పేద ప్రజల మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా మీ హయం లోపలనే మీ ద్వారానే వచ్చి పేద ప్రజలకు వంచండి అని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాం.
మోపాల్ మండలము సిర్పూర్ శివార్లో స్వామీజీకి సంబంధించిన ఐదు ఎకరాల భూమి కలదు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ స్థలము అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ స్వామీజీ అక్కడనే వీరి కబ్జాలోనే ఉండే. కరోనా సమయంలో ఆరోగ్యం హెల్త్ బాగలేదని చెప్పేసి ఆ ఆరు నెలల పాటు పోయే పోకపోయేసరికి అక్కడున్న కొంతమంది రాజకీయ నాయకులు ఆ ఆశ్రమానికి సంబంధించిన జాగా కబ్జా చేయడం జరిగింది. ఆరు వందల రెండు బై నూట పది, ఆరు వందల రెండు బై నూట పదకొండుకు సంబంధించిన ఈ ఐదు ఎకరాల భూమిని పూర్తిగా వాళ్ళు కబ్జాలో చేసిరు. చిన్న సమస్యతోటి స్వామీజీ అక్కడున్న గ్రామ ఎక్స్ సర్పంచ్ దగ్గరికి వెళ్తే ఆ ఆశ్రమం ఆ ఆశ చూపించి నేను చేసి పెడతా అని చెప్పేసి ఈరోజు పూర్తిగా కబ్జా తీసుకోవడం జరిగింది. ఈరోజు దేవాలయ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. తక్షణమే ఆ కబ్జా నుంచి తిరిగి స్వామీజీ ఆశ్రమానికి తిరిగి ఆ భూమిని ఇవ్వాలని చెప్పేసి మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ఇయ్యని ఎడల ఖచ్చితంగా ఇచ్చేంత వరకు కూడా ఉద్యమం చేస్తాం, దాన్ని వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి మేము హెచ్చరించడం కూడా జరుగుతుంది. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నా భూమిని, సిరిపురం భూమిని నా కబ్జా చేసిండ్రయ్యా, దయచేసి నా భూమిని నాకు ఇప్పించండి. సిరిపురం సర్పంచ్ ముత్యం గారు మరియు నర్సింగ్పల్లి సర్పంచ్ సాయిరెడ్డి గారు, ఎంపీటీసీ రాములు గారు నా భూమిని కబ్జా చేసారు. వారికి దయచేసి నా భూమిని విసబెట్టి పొమ్మని చెప్పేసి అందరు చెప్పగలరని ప్రార్థిస్తున్నాను. అవధూత నిర్మలా స్వామి, నివాసం ములక్పల్లి.